ప్లానింగ్ లేనిదే కుటుంబమైనా, సంస్థ అయినా, కంపెనీ అయినా ఏది కూడా ముందుకు నడవలేదు, విజయాన్ని సాధించలేరు. ఏ విజయమైనా ఒక క్షణంలో అలా తలవని తలంపుగా జరిగిపోదు. ప్రతి విజయం వెనుక ఎంతో కృషి, ఎంతో శ్రమ, ఎంతో ఓర్పు దాగి ఉంటుంది. అసలు ప్లానింగ్ అంటే మీనింగ్ ఏంటి? మనమున్న స్థాయి నుండి మనం అనుకునే స్థాయికి పెరగడానికి కావలసిన కృషి అని అర్థం చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం ఉన్న వనరుల సహాయంతో మనం ఊహించిన స్థాయికి వెళ్ళేందుకు చేసే ప్రయత్నాలన్నీ కూడా ప్లానింగ్ అని అంటారు. చాలామందికి ఈ మాట కొంత వింతగా అనిపిస్తూ ఉండొచ్చు. కానీ వారికి ప్లానింగ్కు గురించి తెలియని కారణంగా వారికి రోజు వారి పనులతోటే రోజంతా గడిచిపోతుంది. వారికి రేపటి ప్లాన్ గురించి ఆలోచించే అవకాశం ఎక్కడుంటుంది? కానీ నిజానికి ప్లానింగ్ లేనిదే ఏ సంస్థ అయినా, స్కూల్ అయినా, కుటుంబమైనా అభివృద్ధి చెందదు. మనం చేస్తున్న పనిని ప్రణాళికాబద్ధంగా ఆలోచించడాన్నే ప్లానింగ్ అంటారు. చాలామందికి ఇది కష్టతరంగా అనిపించవచ్చు. వస్తువులు మారుతూ ఉంటాయి కనుక ప్లాన్ చేయడం కష్టం లేదా వ్యర్థం అనుకొని ఉంటారు. ప్లానింగ్ చేసే ఏం ప్రయోజనం? సృష్టిలో మార్పు అన్నది సహజం, అది అవసరం కూడా. ప్రగతికి మార్పు అవసరం. అందుకే ప్లానింగ్ అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. ప్లానింగ్ లేకపోతే మానవుడు పురోగమించడం అసాధ్యం. మనం బిజీగా ఉన్నప్పుడు మనం చేయాల్సిన పనిని తప్పకుండా చేయాలి అన్నప్పుడు తప్పక ప్లానింగ్ అవసరం మనకి. ఏ పని ముందుగా చేయాలి, ఏ పని తర్వాత చేయాలి నిర్ణయించుకోవడమే ప్లానింగ్. ప్లానింగ్ అనేది ఉన్నప్పుడు మన పనులు సక్సెస్ఫుల్గా నెరవేర్చుకోవచ్చు. ప్లానింగ్ లేకపోతే మనకు మిగిలేది శ్రమ ఒక్కటే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఫలితం నిరాశాజనకంగా ఉంటుంది. అంటే పనులు వాటంతటవే కావడమో లేదా మంచి అవకాశాలను జార విడవడమో జరుగుతుంది. ఏది ఏమైనా పనులు మాత్రం మన ఆధీనంలో ఉండవు. వాటి ఇష్టం వచ్చినట్టు అవి జరుగుతూ ఉంటాయి. మనం ప్రేక్షకులు మాత్రమే అవుతాం ఆ సిచ్యువేషన్లో. మనం ఏ పని చేయాలన్నా ఈ నాలుగు విషయాలు మాత్రం తప్పనిసరిగా తెలుసుకొని ఉండాలి. మనం చేయాలనుకున్న దాని రూపురేఖలను గుర్తించడం ప్లానింగ్, మనం అనుకున్న ప్లాన్లను ఆచరణలో పెట్టడం ఆర్గనైజింగ్, ఇతరులకు వారేం చేయాలో చెప్పడం డైరెక్షన్, చెప్పిన పనిని చెప్పిన విధంగా చేశారా లేదా అని పరిశీలించడం కంట్రోలింగ్. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఈ నాలుగు పాయింట్లను గుర్తుపెట్టుకొని ఉండాలి. ఈ నాలుగు కూడా ఫ్యామిలీలో అవ్వచ్చు, ఫంక్షన్ రిలేటెడ్ అవ్వచ్చు, ఒక స్కూల్ రిలేటెడ్ అవ్వచ్చు, ఒక కంపెనీని మెయింటైన్ చేయడంలో అవ్వచ్చు. ఈ నాలుగిటిని తప్పనిసరిగా పాటించినప్పుడే కరెక్ట్గా అప్పుడే సక్సెస్ అనేది వస్తుంది. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఈ ఆర్డర్లో నెరవేర్చకపోతే ప్లానింగ్ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చిన వారు కాలేము. ఈ నాలుగింటిని ఆర్డర్లో అనుసరించడం మూలంగా మనం చక్కగా ప్లానింగు, ఆర్గనైజింగ్, డైరెక్షన్, కంట్రోలింగ్ చేయగలం.
మనం ప్లానింగ్ గురించి తీవ్రంగా ఆలోచించకపోవడానికి గల కారణం మనం ఏం చేయదలుచుకున్నది అసలు మనకే తెలియకపోవడం. ఒకవేళ తెలిసినా ఆ పని సక్రమంగా నెరవేరుతుందో లేదో అని అనుమానం మనల్ని ప్లానింగ్ అనే భావన నుండి దూరం చేస్తుంది. ఉదాహరణకి మీరేదో ఒక బిజినెస్ చేస్తున్నారు. అది బాగానే ఉంది. కానీ ఇంకా బాగా చేయాలనుకుంటున్నారు. ఎలా చేస్తారు? సాధారణంగా ప్లానింగ్ అంటే అదేదో చాలా కష్టమైన కార్యమని, మన వల్ల అయ్యేది కాదని అనుకుంటూ ఉంటాం. అందుకే దాని జోలికి వెళ్ళం. చేద్దామనే ఉద్దేశం ఒకటి ఉంటేనే సరిపోదు. అది చేయగల సామర్థ్యం కూడా ఉండాలి. అదీ కాక అనుకోవడం వేరు, ఆచరణ వేరు. అనుకున్నవన్నీ ఆచరించలేం. ఆచరించేవన్నీ కూడా ముందుగా అనుకొని ఉండము. మనం అనుకున్నవన్నీ ఆచరణలోకి రావడానికి మనకెన్నో అవరోధాలు, అడ్డంకులు తగులుతూనే ఉంటాయి. ప్లానింగ్ విధానం ఉంటే తప్ప అనుకున్నవన్నీ నెరవేరడానికి అవకాశం ఉండదు. వీటన్నిటికంటే ముఖ్యమైనది అనుకున్నది ప్లాన్ చేయగలగడం. ఏదైనా కానీ ప్రారంభిస్తేనే కదా తెలిసేది. అందుకే అంతకుముందు ఉన్న ఆలోచనలన్నిటినీ పక్కన పెట్టేద్దాం. ప్లానింగ్ అంటే మనకు కొన్ని అభిప్రాయాలు ఉండవచ్చు. వాటి అన్నిటినీ పక్కన పెట్టేద్దాం. మనసుని క్లియర్గా ఉంచుకుందాం. ఇప్పుడు మనల్ని మనం ఈ విధంగా ప్రశ్నించుకుందాం. ఇప్పుడు నేనెక్కడున్నాను? నేనెక్కడ ఉండాలి? ఏ విధంగా అక్కడికి వెళ్ళగలను? ఇదే ప్లానింగ్ ప్రాసెస్ అంటే. దీనికి అర్థం ఏంటంటే ప్రస్తుతం మీరు ఎలాంటి సిచ్యువేషన్లో, ఏ స్థాయిలో ఉన్నారో గమనించుకోండి. మీరు చేరాలనుకుంటున్న గమ్యం కానీ స్థాయి కానీ తెలుసుకోండి. దానికి ఎలా రీచ్ అవ్వగలరో అనేది ప్లాన్ చేసుకోండి.